Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallari లో ప్రఖ్యాత కథారచయిత్రి శ్రీమతి గంటి ఉషాబాల గారు రచించిన కథ నీడే తోడు వింటారు. భోజనం వడ్డిచ్చాను, వస్తారు. వంటగదిలోంచి కేకేసింది దుర్గమ్మ. అవధాని ఎంతసేపటికి రాకపోయేసరికి, మిమ్మల్నే పిలుస్తుంటే రారేమిటి, ఆకలి వేయడం లేదు అంటూ సావిట్లోకి అక్కడ్నుంచి వీధి గుమ్మంలోకి తొంగి చూసింది. ఎక్కడా అతను కనపడకపోయేసరికి కొంచెం కంగారు పడుతూ ఏమైపోయారీ మనిషి అనుకుంటూనే కాళ్ల నొప్పులు లెక్క చేయకుండా వడివడిగా నడుస్తూ పెరట్లోకి తొంగి చూసింది. వెనకాల పెరట్లో ఉన్న సువర్ణని కాగలించుకుని నిలబడ్డాడు అవధాని. అబ్బా, మీకు ఇది ఎక్కడ పిచ్చండి, దాన్ని వాటేసుకుంటారు, చీమలు కుడతాయి, అబ్బబ్బబ్బబ్బా, రండి అన్నం వడ్డిచ్చాను దగ్గరగా వెళ్ళి అంది దుర్గమ్మ కాస్త విసుగ్గా. అవధానిలో కదలిక లేదు. రెండు చేతుల్ని గట్టిగా బిగించి మరీ సువర్ణని వాటేసుకుని అలాగే నిలబడ్డాడు. పది రోజుల నుంచి చూస్తున్నాను, ఇదేం పిచ్చండి మీకు, దాని చుట్టూ తిరుగుతారు, రాత్రి పగలు దాన్నే చూస్తారు. సూర్యుడు నడినెత్తికొచ్చాడు, కడుపులో పేగులు కరకరమంటున్నాయి, రండి బాబు భోంచేద్దాం అంది బతిమాలే ధోరణిలో. అవధాని అంతరంగం ఆమెకు తెలుసు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇంతలో మెల్లిగా అవధాని లోపలికొచ్చాడు. ఏమిటోనే, నాకు అక్కడే బాగుంది, మా అమ్మ ఒళ్ళో కూర్చున్నట్టే ఉంది. ఏడుస్తున్న నన్ను సముదాయించడానికి ఎర్రగా పండిన ఘుమఘుమలాడే సువాసనతో ఉన్న మామిడి పళ్ళు నా చేతిలో పెట్టినట్టు, అలా ఏవేవో మధురోహలు ఎటో చూస్తూ చెప్తున్న అవధానితో, చాలండి, ఈ ప్రకృతిలో ఏదీ శాశ్వతం కాదు. చెట్టు పుట్ట మాను మాకు సమస్త జీవరాశులు ఏదో ఒక కాలానికి అంతరించిపోవలసిందేను. మీ సువర్ణైనా నేనైనా మీరైనా కూడాను నిర్లిప్తంగా అంటూ ముందు భోజనం చేయండి, వడ్డించి అరగంట అవుతోంది అంటూ వంటింట్లోకి దారితీసింది దుర్గమ్మ. పీట వాల్చుకుని ఆకు ముందు కూర్చున్నాడు అవధాని. అన్యమనస్కంగానే అన్నం కలుపుకున్నాడు. మజ్జిగ అన్నం తర్వాత విస్తర చివర కడిగి పెట్టిన మామిడి పండును అందుకున్నాడు. దాన్ని ఆప్యాయంగా తడిమి అతి విలువైన వస్తువును పట్టుకున్నట్టు మెరిసే కళ్లతో చూస్తున్నాడు. తినండి, ఇదే ఆఖరి కాపు, వచ్చే వేసంగి నాటికి మన సువర్ణ ఉండదు యథాలాపంగా అని అన్నం తినడంలో నిమగ్నమైంది దుర్గమ్మ. ఆవిడ మాట విన్న అవధాని విస్తట్లోనే పండును వదిలేసి లేచి చేయి కడుక్కున్నాడు.
ఈ మధ్యనే మున్సిపాలిటీగా మారిన ఒక చిన్న టౌన్లో ఉన్న అగ్రహారంలో ఆరెకరం స్థలంలో ఉన్న ఆరు గదుల పెంకుటిల్లు అవధానిది. ఆ ఇల్లు తాతల నాటి నుంచి వంశపారంపర్యంగా వస్తోంది. అవధాని పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉన్నాడు. ఆ ఇల్లు అవధాని తల్లి సుబ్బమ్మగారిది. ఆవిడ తండ్రికి ఒక్కతే సంతానం కావడంతో తదనంతరం అవధానికొచ్చింది. అవధాని చెల్లెలు సీతాలక్ష్మికి సుబ్బమ్మగారి జవహరి అంతా ఆవిడుండగానే ఇచ్చేసింది. చేయి తిరిగిన చిత్రకారుడు అందంగా గీసిన చిత్రంలా ఉండేది ఒకప్పుడు అగ్రహారం. వీధికి చివరి నుంచి ఆ చివరి వరకు అటూ ఇటూ పడుగు పేకల్లా అల్లుకుపోయిన అందమైన పెంకుటిళ్ళు. ఇళ్లకు ఆనుకుని ఒక్కో ఇంటికి ఎకరానికి తక్కువ కాకుండా వారి వారి స్తోమతను బట్టి కొబ్బరి మామిడి తోటలు. అద్దరి పెరట్లో చల్లగా గలగలా ప్రవహించే గోదావరి పాయ కౌశిక. ఇది అగ్రహారపు ఒకప్పటి ముఖ చిత్రం. అవధాని కట్టే చదువు అబ్బకపోవడంతో ఎస్ఎస్ఎల్సి పరీక్ష తప్పగానే అగ్రహారం రోడ్డు చివరన ఉన్న చిన్నయ్య గారి బళ్ళో మాస్టర్ ఉద్యోగం వేయించాడు అతని మేనమామ జోగారావు. ఇల్లు కాస్త వెనకాల తోట తప్ప వేరే ఆస్తిపాస్తులు లేని అవధాని బడిపంతులు ఉద్యోగంతోనే సంసారాన్ని లాక్కొచ్చి బాధ్యతల బరువుల్ని ఒక్కొక్కటిగా దింపుకున్నాడు. అతని ఆదాయానికి తగ్గట్టుగా పొదుపుగా సంసారం చేసేది దుర్గమ్మ. ఈ క్రమంలో పిల్ల పెళ్లి కోసమైతేనేమి, కొడుకు అమెరికా చదవడం కోసమైతేనేమి ఇంటి వెనకాలున్న ఒకటిన్నర ఎకరం కొబ్బరి మామిడి తోటలు హారతులైపోయాయి. కూతురికి తలకు మించినదే అయినా డాక్టర్ సంబంధం తెచ్చి చేశాడు. కొడుకు పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడ్డాడు. అవధాని రిటైర్ అయ్యాక తన శేష జీవితాన్ని ప్రశాంతంగా ఆ ఇంట్లో తన భార్య దుర్గమ్మతోనూ, తన ఐదో ఏటన తన చేత్తో విసిరేస్తే మొలిచి తను ప్రేమగా సువర్ణ అని పిలుచుకునే సువర్ణరేఖ మామిడి చెట్టుతోనూ ఆనందంగా గడుపుతున్నాడు. కాలం మారింది. అగ్రహారం రూపురేఖలు మారాయి. పెంకుటిళ్ల స్థానంలో పెద్ద పెద్ద అపార్టుమెంటులు వెలిశాయి. కొబ్బరి తోటల పచ్చదనం మాయమైంది. ఉదయాన్నే ఇంటికొచ్చి ఇడ్లీలమ్మే వెంకటస్వామి ఇడ్లీ మాయమైంది. అక్కడ భోజనాలు, టిఫిన్లు ఇళ్లకందించే స్విగ్గీలు, జొమాటోలు, ఏ ఇంట్లో వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ఉన్నా ఉచితంగా రిక్షా ఎక్కించుకునే ఓకే గాడని అందరూ ఆపేక్షగా పిలుచుకునే ఓకే గాడి రిక్షా, వెంకన్న గుర్రబ్బండి తెరమరుగయ్యాయి. కాలు కదపకుండా ఇంటి ముంగిట వాలే ఓలాలు, ఊబర్లు వచ్చేశాయి. అవధానికి దుర్గమ్మకి వయోభారం మీద పడుతోంది.
కరోనా కకావికల తర్వాత అవధాని కొడుకు అమెరికా నుంచి వచ్చాడు. అదిగో అప్పుడే పేల్చాడు ఈ ఆటం బాంబు. పెంకుటిల్లు స్థానంలో పెద్ద అపార్ట్మెంట్ కట్టేటట్టుగా డెవలప్మెంట్కి ఇస్తానని, మూడు పడక గదులున్న రెండు ఫ్లాట్లు బిల్డర్ ఇచ్చేటట్టు, మిగతాది డబ్బు రూపంలో ఇచ్చేటట్టు డీల్ మాట్లాడుకున్నానని చెప్పాడు. అంతా అయోమయంగా తోచింది అవధానికి. మంచి బేరన్నాన్న, ఈ ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఆ పెంకుల నేత వాళ్ళు దొరక్క ఎందుకొచ్చిన కష్టం, హాయిగా అపార్ట్మెంట్లో ఉండొచ్చు అంటూ ఆ ఇంటి దస్తావేజులు తీసుకుని అవధాని కాళ్లకు దండం పెట్టాడు కొడుకు. కొడుకు చెప్పేది నిజమే అయినా దశాబ్దాలుగా అక్కడే ఉండడం అలవాటవడం ఒకటి, ఇల్లు మాట ఎలా ఉన్నా పెరట్లో ఉన్న సువర్ణని కొట్టేయాలన్న విషయం కొరుకుడు పట్టం లేదు అవధానికి. తనతో పాటే పెరిగింది ఆ చెట్టు. పెళ్ళిళ్ళు, పేరంటాలు, పండగలు, పబ్బాలు అన్నింటికీ తోరణం అయ్యింది. పిల్లల కోతి కొమ్మచ్చిలకి, గోటి బిళ్ళలకి మౌన సాక్షి. ప్రతి ఏడూ ఇంటికి కావలసిన ఆవకాయ, మాగాయి, తొక్కుపచ్చడి సువర్ణ ఇచ్చే కాయల నుంచే. వీధిలో వాళ్ళ ఆవకాయలకి సువర్ణకాయలే ఇచ్చేవాళ్లు. అప్పుడప్పుడు కుర్రకారు రాళ్ల దెబ్బల బారి నుంచి కాపాడ్డానికి అవధాని కర్ర పట్టుకుని కాపలా కాసేవాడు. వేసంగిలో పిల్లలంతా చెట్టు కింద ఆడే ఆటలు చూసి పురుగు పుట్రా కుడతాయేమోనని సువర్ణ చుట్టూ సిమెంటు చపటా కట్టించింది అవధాని నాయనమ్మ. మధ్యాహ్నం కరెంటు లేకపోతే తాటాకు విసనకర్రలు పట్టుకుని సువర్ణ కిందకే చేరేవారందరూను. రోహిణిలోనూ చల్లని నీడని గాలిని ఇచ్చేది సువర్ణ. బళ్ళోకి వెళ్ళి సాయంత్రం ఇంటికొచ్చాక విశేషాలన్నీ తన చెల్లితో పాటు సువర్ణకీ పూసగుచ్చినట్టు చెప్పేవాడు అవధాని. చెట్టుతో మాటలేంట్రా అని కొందరు స్నేహితులు హేళన చేయబోతే వాళ్ళ చెంప చెళ్ళుమనిపించేవాడు. వాళ్ళందరూ అవధానిని ఓ వెర్రిమాలోకాన్ని చూసినట్టు చూసేవారు. ఓ ఏడు డబ్బుకి కటకటలాడితే ఆ చెట్టు కాయల్ని బుట్టల్లో కోసి సంతలో అమ్ముకొచ్చాడు అవధాని. ఎప్పుడూ పంచిపెట్టుకోవడమే గాని దానిమీద రూపాయి ఆశపడలేదు. ఈ ఏడు ఎంత కష్టం వచ్చింది నాయనా నీకు అంటూ కన్నీరు పెట్టింది అవధాని నాయనమ్మ. అమ్మ మీద కోపంతో చెట్టెక్కి చిటారు కొమ్మన నక్కి కూర్చున్నప్పుడు తన ఆకలి తీర్చింది ఆ చెట్టు పళ్లే. కష్టానికి సుఖానికి, గాలివానకి వరదకి నిటారుగా నిలబడింది సువర్ణ. మరో ఏడు తెగులు పట్టి సువర్ణ పూత పిందే అంతా రాలిపోయి చెట్టు ఎండిపోవడం మొదలెట్టింది. అది చూసి అవధాని గాబరా పడిపోయాడు. పట్నం నుంచి అగ్రికల్చర్ సైంటిస్ట్ని పిలిపించి సువర్ణకి వైద్యం చేయించాడు. దానికి కొత్త చిగుళ్ళొస్తే గాని అతని మనసు కుదుట పడలేదు. పెళ్ళైన తొలినాళ్లలో అవధానికి సువర్ణ పట్ల ఉన్న పిచ్చి ప్రేమకి గంగవెర్రులెత్తిపోయేది దుర్గమ్మ. నాకు సవితిలా దాపరించింది అని సువర్ణని తిట్టుకునేది. తర్వాత అర్థం చేసుకుని తాను సువర్ణతో చెలిమి చేయడం మొదలెట్టింది.
అలా వాళ్ల జీవితాల్లో పెనవేసుకుపోయిన సువర్ణని నిలువంట కొట్టేయడానికి రేపు మనుషులొస్తున్నారని, రాతకోతల మాటలయ్యాక ఇల్లు కూలగొట్టే పని మొదలు పెడతారని చెప్పాడు అవధాని కొడుకు. అప్పణ్నుంచి అవధాని మనుషుల్లో లేడు. ఏదో పోగొట్టుకున్నట్టు శూన్యంలోకి చూస్తున్నాడు. తనలో తానే గొణుక్కుంటున్నాడు. కాలాన్ని బట్టి మనము మారాలి. పిల్లల చేతుల్లో కడతేరాల్సిన వాళ్ళం, వాళ్ళు చెప్పినట్టు వినాలి అని దుర్గమ్మ ఎంత మొత్తుకున్నా అవధాని చెవికెక్కేది కాదు. పోనీ చెట్టు కొట్టకుండా పనవుతుందేమో చూడమని బతిమాలాడు అవధాని. కుదరదు, మూడు కోట్ల రూపాయల డీలిది, చాదస్తంగా మాట్లాడకండి అని కసురుకున్నాడు కొడుకు. ఆ రాత్రి అవధానికి అంకపంకాల జ్వరం. పెరట్లో ఉన్న సువర్ణ దగ్గరున్న చపటా మీదే పడుకుంటానని ఒకటే గొడవ. దుర్గమ్మ బతిమాలి లోపలికి తీసుకొచ్చింది. కోట్లు విలువ చేసే ఈ కాంట్రాక్టు ముందు తండ్రికి మామిడి చెట్టు మీదున్న ప్రేమ పిచ్చిగా తోచింది అతని కొడుక్కి. ఆ రోజు రాత్రంతా సువర్ణ తనని తనతో పాటు రమ్మంటున్నట్టు అవధానికి ఒకటే పీడకలలు. తెల్లారింది. గొడ్డలితో పనివాళ్లు సువర్ణ మీద పడ్డారు. చెట్టు నిండా కాపుతో కళకళలాడుతున్న సువర్ణ భోరుమని ఏడుస్తున్నట్టు అనిపించింది. అది చూడలేక లోపలికి వెళ్ళిపోయింది దుర్గమ్మ. సువర్ణతో పాటు మిగతా చెట్ల మీద ఒక్కొక్కటిగా గొడ్డలి వేట్లు పడుతున్నాయి. పెరడంతా కిష్కిందకాండని తలపిస్తోంది. కాఫీ కలిపి అవధానిని నిద్రలేపడానికి పడగ్గదిలోకి వెళ్ళింది దుర్గమ్మ. మంచు ముద్దలా అవధాని దేహం. భయంతో కెవ్వున కేకేసింది. పరిగెత్తుకొచ్చాడు కొడుకు. అవధాని అరచేతిలో రెపరెపలాడుతున్న తెల్ల కాగితాన్ని బలవంతంగా యువతలికి లాగి చదవసాగాడు. నాకు సువర్ణ ఒక అమ్మ, ఆలి ఓ కూతురు, అన్నీను. మిగతా వాళ్ళకది చెట్టే, కానీ నాకు ఓ ఆత్మీయ స్నేహం, నా పాలిట కల్పతరువు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అన్నీ దాని నీడనే ముడిపడి ఉన్నాయి నాకు. దాన్ని తొలగించడానికి చేసే సన్నాహాలని అడ్డుకోవడానికి విశ్వ ప్రయత్నం చేసి భంగపడ్డాను. దానికి చోటు లేని చోట నాకు లేదు.
ఇంత జీవితాన్ని చూశాను. సువర్ణ ఆకు, పిందె, కాయి, పండు, మాను అన్నీ అందరికీ ఉపయోగపడినవే. అలాగే ఆరోగ్యకరమైన నా దేహంలోని అవయవాలు కొందరికైనా ఉపయోగపడాలని నా కోరిక. అందుకు తగిన ఏర్పాట్లు చేయండి. ఇక సెలవు. అదురుతున్న పెదాలతో తడబడుతూ ఉత్తరం చదవడం పూర్తి చేశాడు కొడుకు. ఓ కన్నీటి బొట్టు అతని కుడి కంటి నుండి చెంప మీదకి జారింది. Vasanthavallariలో ప్రఖ్యాత కథారచయిత్రి గంటి ఉషాబాల గారు రచించిన కథ నీడే తోడు విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari, where you see.